హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఒకసారి ఈ షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. వీళ్ళది వచ్చేసరికి సిరి టెక్స్టైల్స్ 4 షాప్స్ ఉన్నాయి టోటల్గా. వీళ్ళకి సంబంధించిన షాప్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ మీరు కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందు, కుసుమ హరినాథ్ మార్కెటింగ్ అనే సందులో ఉంటుందండి. పొట్టిస్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే ఒక్కసారి మాకు కాల్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకుంటారండి. లేదంటే దగ్గరికి వచ్చిన తర్వాత లొకేషన్ అర్థం కాకపోతే మాకు కాల్ చేసి మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటామండి. మాకు ఇక్కడ ఇంకా 3 షాప్స్ సిరి టెక్స్టైల్స్ అని ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు ఉన్నాయి మేడం. ఎవరికైనా ఫ్యాన్ షర్ట్స్ కావాలన్నా కూడా మా దగ్గర దొరుకుతాయి.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి మన షాప్ నుండి?
ఈ రోజు వచ్చేసి చాలా latest variety work dress madam. ఇదంతా కూడా లేదండి, readymade madam.
డ్రెస్ మెటీరియల్సా, Readymade dresses?
ఇవన్నీ readymade work dresses madam. College wear, college స్టూడెంట్స్కి కానీ ఆఫీస్ వేర్ వాళ్ళకి కానీ ఎవరికైనా చాలా బాగుంటాయి. ఇదిగోండి మేడం చూడండి,
ఓకే,
ఇవన్నీ కూడా మీకు మిక్స్డ్ కాటన్ ఐటమ్ అండి ఇదంతా కూడా.
మిక్స్డ్ కాటన్ ఇక.
అవును మేడం, మిక్స్డ్ కాటన్ వస్తే అది కూడా మీకు వర్క్ బ్యాక్గ్రౌండ్ వస్తుంది. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి వీటిల్లో. ఇదిగోండి మేడం, ఇదంతా కూడా కాటన్ బేస్డ్ వస్తుందండి ఇదంతా. ఇదండి ఫ్రంట్ వచ్చేసి మీకు నెక్ దగ్గర అంతా కూడా వర్క్ డిజైన్ అయితే వస్తుంది.
Okay,
ఇదంతా రెడీమేడ్ మేడం. ఇది మీకు లోపల చూసినట్టయితే లోపల కూడా మీకు లైనింగ్ అనేది వస్తుంది. ఇదే మేడం. దీనికి వచ్చేసి కింద బాటమ్ వస్తుంది, ప్లాజో పటియాలా ప్యాంట్ వస్తుంది మేడం. దీనికి
Patiala pant. Okay
Patiala pant వస్తుంది. నెక్స్ట్ చున్నీ మేడం. ఇది మొత్తం ఇది 3 పీస్ సెట్ వస్తుందండి.
ఓకే,
దీంట్లో కూడా మీకు సైజెస్ అనేది ఉంటాయండి.
sizes.
L, XL, XXL ఈ 3 సైజెస్ ఉంటాయి. నెక్స్ట్ XXXL కూడా ఉంటుంది. అది కాస్ట్ పరంగా కూడా కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, పెద్ద సైజ్ కాబట్టి.
ఇప్పుడు ఈ డ్రెస్ ఏ సైజ్ వచ్చింది?
ఇది వచ్చేసి ఇది 3XL size madam.
Okay,
ఇది 3XL size. మనకి క్వాలిటీ కూడా బాగుండిద్ది. కాటన్ బేస్డ్ ఐటమ్ మేడం ఇదంతా కూడా.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి ప్రజెంట్ ఆఫర్ రేట్కి ఇస్తున్నామండి. అంటే మనం మన డ్రెస్సెస్ పెట్టామండి, 225 రూపీస్ డ్రెస్సెస్ అని. ఐటమ్ చాలా బాగుందని చెప్పి డిమాండ్ బాగా ఉంది మేడం ఆ ఐటమ్కి. ఆ స్టాక్ అనేది లేదు, చాలా మంది సఫర్ అయ్యారు ఆ స్టాక్ దొరక్క.
Okay,
దానివల్ల ఇప్పుడు ఈ ఐటమ్ స్పెషల్గా తెప్పించి పెడుతున్నాము. రేటు కూడా మంచి రీజనబుల్ రేటు 450 రూపీస్కి ఇస్తున్నాం మేడం.
450 ఓన్లీ,
అవునండి, 450 రూపాయలకి special collection, only 3XL.
only 3XL.
అవునండి, ఓన్లీ 3XL size వచ్చేసి 450 రూపీస్కి ఇస్తున్నాం. ప్యూర్ ఇదిగోండి madam, cotton based item madam. ఇది
ఓకే.
వీటిలో XXL, XL, L sizes కూడా ఉన్నాయి. అదైతే కనుక 425 రూపీసే పడుతుందండి.
ఓకే.
అదైతే 425,
L, XL, XXL 425, 3XL వచ్చేసరికి 450.
425 పడుతుంది. 450 పడుతుంది.
ఓకే.
ఇదే మేడం. దీనికి వచ్చేసి ఇది చున్నీ.
చున్నీ
ఇదే మేడం. ఇది కూడా మీకు పెద్ద సైజ్ వస్తుందండి చున్నీ. కాలేజ్ వేర్ కానీ ఎవరికైనా చాలా బాగుంటుంది మేడం.
చక్కగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి వచ్చేస్తుంది కదా సమ్మరు.
అవును మేడం. ఇదండి. ఇవన్నీ కూడా వర్క్ డిజైన్స్ అండి. వీటిల్లో కలర్స్ మేడం. ఇవన్నీ
Colours. Okay
అన్ని కలర్ కాంబినేషన్స్ వస్తాయండి వీటిల్లో. ఇదే మేడం. ఇవన్నీ కూడా చాలా చూడడానికి కానీ దేనికైనా నీట్గా అఫీషియల్గా ఉంటాయి మేడం. చాలా క్లాసీగా ఉంటాయి. ఇదే ఇవన్నీ 3XL సైజులో అండి. ఇవన్నీ కూడా మీకు 450 పడుతుంది. 2XL, XL, L ఏదైనా సరే 425 పడుతుందండి. బ్యాగ్ వైజ్గా కావాలనుకున్న వాళ్ళకి, అంటే రీసెలర్స్ వాళ్ళకి ఎవరికైనా కావాలంటే ఇదే మేడం. బ్యాగ్ టు బ్యాగ్ ఇలా వస్తాయి.
okay.
Pure cotton one joint sarees madam. ఇవన్నీ కూడా మనకి వితౌట్ బ్లౌజ్ తో ప్యూర్ కాటన్ మెటీరియల్ తో వస్తుంది మేడం. ఇవన్నీ కూడా కాటన్ శారీస్ వన్ జాయింట్ వస్తుంది మేడం.
One joint cut sarees.
అవును మేడం, Cut saris అండి. ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ చూడండి, డార్క్ కలర్స్ మీద మంచి డిజైన్స్ వస్తాయి. ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి, డిజిటల్ డిజైన్స్ వస్తాయి. ఇదే మేడం. ఇది డార్క్ కాంబినేషన్ మేడం. ఇది maroon and black combination sari, చాలా బాగుంటుంది కాంబినేషన్.
Okay.
ఇదే మేడం. ఇది పళ్ళు అండి శారీ మొత్తానికి.
పళ్ళు పాటు. ఓకే
ఇదంతా పళ్ళు పాటు. ఇదే శారీ మొత్తం కూడా మీకు ఇదే డిజైన్ వస్తుంది.
ఓకే. మంచి కలర్ అండి.
కలర్ కాంబినేషన్ కూడా చాలా క్లాసీగా ఉంటుందండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ వన్ జాయింట్ శారీస్ అండి. అతుకు కింద వస్తాయి కాబట్టి మనం అనేది శారీ ఓపెన్ చేసి చూపించమండి అతుకు ఎక్కడ వస్తుంది అనేది.
ఇప్పుడు ఈ శారీకి ఎక్కడ వచ్చింది అంటారు?
దీనికి శారీకి అతుకు రాలేదండి. దీనికి అన్నీ రావు అని అనుకోవద్దండి, కంపల్సరీ వస్తుందని తీసుకోవాలి.
రాలేదు. ఓకే. ప్రైస్ ఎట్లా అండి కట్ శారీ?
ప్రైస్ వచ్చేసి ఇది 180 రూపీస్ పడుతుందండి.
180.
అవును మేడం, 180 రూపాయలు పడుతుంది. ఇదేంటి madam, ఈ శారీకి ఇది పళ్ళు డిజైన్ అండి.
Okay
ఇదే శారీ మొత్తం కూడా ఇదే ప్రింటెడ్తో వస్తుందండి. దీని జాయింట్ ఎక్కడ వచ్చిందో చూద్దాం.
ఓకే. ఫస్ట్ ఓపెన్ చేసిన శారీకి అయితే రాలేదు, ఈ శారీకి చెక్ చేస్తున్నారండి. 180 రూపీస్ అండి.
ఇదే మేడం. దీనికి వచ్చేసి ఇక్కడ వచ్చింది. ఇది వచ్చేసి ఇది కట్టు చెంగు మేడం. కట్టు చెంగు లోపలికి వెళ్ళిపోద్ది మేడం.
Okay
ఇది జాయింట్ అన్నది ఇదంతా కూడా కంపెనీ జాయింట్ కాబట్టి మనకి direct design to design cutting చేసేస్తారు మేడం ఇదంతా.
ఓకే.
ఇవన్నీ ఇలా వస్తాయండి. ఇదే మేడం. వీటిలో కలర్స్ అండ్ డిజైన్స్ కూడా ఇవన్నీ డిజైన్స్ మేడం. ఇది
180.
ఏదైనా 180 రూపాయలు పడుతుందండి.
బ్లౌజ్ వస్తుందండి?
దీని బ్లౌజ్ రాదు మేడం.
బ్లౌజ్ రాదు.
One joint sarees and damage sarees కి ఎప్పుడు కూడా బ్లౌజ్ అనేది రాదండి.
ఓకే.
ఇదే మేడం. దీని జాయింట్ వచ్చేసి ఇక్కడ వచ్చిందండి పళ్ళులో.
పళ్ళులో.
అది కూడా కనిపించట్లా లేదు అసలు మనకి ఇది కూడా కనిపించకూడదండి. మనం కట్ చేసేసి చేసుకోవడం మేడం. ఇది కట్ చేసేసి జాయింట్ చేసుకోవచ్చు.
ఓకే
ఇంటికాడ టైలర్స్ కానీ ఎవరైనా సరే చేస్తారు. ఇదంతా కూడా క్వాలిటీ అయితే సూపర్ హెవీ క్వాలిటీ మేడం. ఇది ప్యూర్ కాటన్. జనరల్ గా మనం తీసుకోవాలన్నా 450 రూపీస్ ఉంటుందండి. ఫ్రెష్ ఐటమ్, ఫ్రెష్ చీర తీసుకోవాలంటే మనకి ఇలా జాయింట్ వచ్చింది కాబట్టి 180 రూపాయలు స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నామండి.
ఓకే.
ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి.
వీటిలో కలర్స్. ఓకే
ఇప్పుడు ఎవరైనా రీసేలర్స్ వాళ్ళు ఉంటే కనుక మీకు ఎన్ని శారీస్ కావాలనేది మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అంటే ఇది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టి కింద మెన్షన్ చేయండి ఎన్ని శారీస్ కావాలని. ఎందుకంటే మనం ఇప్పుడు రీసెంట్గా Ladies choice ద్వారా మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి ఈ ఐటమ్స్ అన్ని.
ఓకే
మన నక్షత్ర సిల్క్స్ మంచి మంచి ఆఫర్స్ ఎప్పుడు కూడా మీకు Ladies choice తరపున మంచి మంచి ఆఫర్స్ ఇస్తూనే ఉంటాం. నెక్స్ట్ మీకు యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా మా పేజ్ ఉందండి Ladies choice తరపున. దానిలో కూడా మీరు చెక్ చేయండి. దానిలో కూడా లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తున్నట్టే మంచి మంచి ఆఫర్స్ ఇస్తాను మేడం వీటిలో. ఇదే మేడం, ఇది వచ్చేసి దీని పళ్ళు.
ఓకే. ఇది వచ్చి అనదర్ శారీ ఓపెన్ చేశారు చక్కగా. ఇది వచ్చేసరికి కట్ ఇక్కడ వచ్చిందండి.
ఇదే మేడం కట్ ఇక్కడ వచ్చింది. అది కూడా కనిపించదండి మనకు పెద్దగా, కంపెనీ నుండి వచ్చేది కాబట్టి డిజైన్ టు డిజైన్ కాంబినేషన్ లోనే ఇస్తారు.
ఓకే
ఇదండి శారీ మొత్తం కూడా లుక్ ఇది.
ఓకే
ఇది 180 రూపీసే పడుతుందండి. మంచి ఛాన్స్ రేట్ అండి. రీసేలర్స్ వాళ్ళు ఎవరైనా సరే ముందు బల్క్ ఆర్డర్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఐటమ్ మాత్రం చాలా రేర్గా ఉంటుంది, చాలా త్వరగా అయిపోద్ది. ఇదే మేడం బండిల్ టు బండిల్స్ కావాలని వాళ్ళకి డార్క్ కాంబినేషన్ ఇది.
ఓకే.
కంపల్సరీ అతుకు ఉంటదని తీసుకోండి. మనమైతే ఓపెన్ చేసి చెక్ చేసేది అనేది ఉండదు మేడం. ఇదిగోండి ఇవన్నీ వీటిలో డిజైన్స్. నెక్స్ట్ మనకి కలర్స్ లో కావాలంటే ఇదిగోండి మేడం ఇవన్నీ కలర్స్. మీకు ఏదైనా సరే 180 రూపీసే పడుతుంది.
ఏదైనా 180 rupees with courier facility available అండి.
కొరియర్ ఉందండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి, క్యాష్ ఆన్ డెలివరీ అన్నది లేదండి కొరియర్ వాళ్ళకి. షాప్ దగ్గర విజిట్ చేస్తే సింగిల్ శారీ కూడా మేము ఇస్తామండి.
ఓకే. బండిల్ బండిల్స్ అండి మొత్తం. ఏదైనా 180 without blouse cut sari అండి.
అవును, ఇప్పుడంతా ఫ్యాన్సీ లెనిన్ శారీస్ మేడం. ఇది కూడా మనకి ఎస్ఎస్టి మిస్ప్రింట్ కింద వస్తాయి మేడం.
ఓకే.
అది కూడా పెద్ద ఉండవు. ప్లస్ దీనికి వచ్చేసి స్పెషల్ ఐటమ్ కంచి బోర్డర్స్ మేడం. ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్ మేడం. ఇవన్నీ మీకు డిజైన్స్ మీకు ఒకటొకటి ఓపెన్ చేసి చూపిస్తుంది చూడండి వీటిల్లో. ఇదే మేడం ఇదంతా.
మంచి వైట్ కి మెజంతా పింక్ బోర్డర్.
అవును మేడం, ఇదంతా కూడా మీకు ఫ్యాన్సీ లెనిన్ అంటారండి క్లాత్ వచ్చేసి. ఇది పళ్ళు డిజైన్ అండి. ఇది మీకు కింద కూడా చూసినట్టయితే బిగ్ బార్డర్తో వస్తుందండి శారీ మొత్తం.
ఓకే.
కంచి బార్డర్ అంటారు అది, వీవింగ్ బార్డర్.
అవును,
శారీ చూడండి క్రీమిష్ కాంబినేషన్ కి చాలా బాగుంటుంది మేడం ఇది.
ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారు, కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారు కొంతమంది అసలు.
అవును మేడం, వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదే మేడం బ్లౌజ్ కూడా మీకు బిగ్ బార్డర్ తోనే వస్తుంది, శారీ కాంట్రాస్ట్ కలర్ తో వస్తుంది మేడం ఇది.
ఓకే. ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
ఇది జనరల్ మార్కెట్ ప్రైస్ వచ్చేసి 700 ఎబో ఉంటుందండి.
Okay,
కానీ మనం మన నక్షత్ర సిల్క్స్ లో Ladies choice తరపున మంచి ఆఫర్ రేట్కి ఇస్తున్నామండి. అది కూడా శారీ మీకు 350 రూపాయలకి శారీ ఇస్తున్నాం మేడం.
350 only.
అవునండి, 350కే మీకు fancy linen sari with Kanchi borders madam. ఇవన్నీ కూడా ఈ డిజైన్స్ చూడండి ఎంత బాగుంటాయో.
Just small misprint.
అవునండి, జస్ట్ మిస్ప్రింట్ ఏదైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి. ఎందుకు మళ్ళీ కస్టమర్ తీసుకున్న తర్వాత ఉందంటే బాధపడతారని చెప్పి ముందే చెప్పేస్తాం మేడం. ఇదిగోండి, ఇది జస్ట్ మిస్ప్రింట్ అన్నది.
ఓకే
మిస్ప్రింట్ అంటే ఇలా చిన్న చిన్న ఏదైనా చిన్నది రావచ్చండి. ఇదిగోండి ఇది.
ఓకే.
ఇదేంటి మేడం, ఇంకా శారీ మొత్తం కూడా అంతా బాగానే ఉంటుందండి. ఇదే మేడం, ఇది బ్లౌజ్.
Blouse
వీటిలో ఇవన్నీ కాంబినేషన్స్ అన్ని. ఇదే madam, navy blue and red combination, red gold, green combination, ఇలాంటి చాలా కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి మేడం, ఇదైతే బ్లాక్ కాంబినేషన్.
బ్లాక్.
ప్రైస్ వచ్చేసరికి 350 అండి.
అవును, 350 రూపాయలే పడుతుందండి. ఇదండి శారీ కూడా చూడండి, మొత్తం కూడా కంచి బోర్డర్ డిజైన్తోనే వస్తుందండి.
ఓకే,
ఏదైనా ఈ శారీస్ మీకు హోల్సేలర్స్ వాళ్ళకి ఎవరికైనా కావాలంటే కనుక ఒక్కసారి ఈ ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఎన్ని శారీస్ కావాలని కింద మెన్షన్ చేయండి. మెన్షన్ చేస్తే కొంచెం బల్క్ ఆర్డర్స్ ఉన్న వాళ్ళకి మేము త్వరగా రెస్పాండ్ అవ్వడానికి వీలు ఉంటుందండి. దానివల్ల మీకు కింద మెన్షన్ చేయండి ఎన్ని పీసెస్ కావాలనేది. ఇది బ్లౌజ్ మేడం దీంట్లో.
బ్లౌజ్. ఓకే,
ఇది ఇవన్నీ కూడా వీటిలో కలర్ కాంబినేషన్స్ అండి.
ఇంకా చాలా ఉంటుందండి స్టాక్, మీరు షాప్కి వచ్చి చెక్ చేసుకోవచ్చండి. రీసెల్లర్స్ అయినా రావచ్చు, కొరియర్ ఉంది, సింగిల్ శారీ కూడా చేస్తారండి.
ఎవరైనా మాకు షాప్ దగ్గరలో ఉంటే కనుక ఒకసారి షాప్ విజిట్ చేస్తేనే బెస్ట్ అండి. వాళ్ళకి ఇంకా మోడల్స్ డిజైన్స్ కావాల్సినవి అన్ని చూసుకొని తీసుకోవచ్చు మేడం, ఏ మోడల్స్ కావాలన్నది ఏంటన్నది.
అవును.
ఇవన్నీ కూడా కలర్స్, వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇదే మేడం, ఇలా బండిల్స్ వస్తాయి మేడం. ఇవన్నీ కూడా 10 పీసెస్ ప్యాక్ బండిల్ వస్తుంది మేడం. అన్ని మీకు కలర్ చార్ట్ అంతా కూడా ఒక 10 పీసెస్ వస్తాయి. ఇలా కలర్ చార్ట్ తీసుకున్నాం అనుకున్న వాళ్ళు కలర్ చార్ట్ ఇస్తామండి.
ఓకే
350 రూపాయలు పడుతుంది, 350 రూపీస్ మాత్రమే.
ఓకే
మనకి హ్యాండ్లూమ్ శారీస్ మేడం, వాటిల్లో కొత్త వెరైటీ వచ్చేసి జాందని బుటాని. ఇవన్నీ లేటెస్ట్ వెర్షన్ మేడం. ఇవంతా కూడా మీకు కలర్ కాంబినేషన్స్ కూడా మీకు చూపిస్తాను.
ఓకే.
చాలా రిచ్ లుక్ గా ఉంటుంది మేడం ఇవన్నీ. ఇదిగోండి,
ఒక శారీ అయితే ఓపెన్ చేసినారండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి షాప్కి.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి శారీ పళ్ళు మేడం.
పళ్ళు.
ఇదిగోండి శారీ పళ్ళు డిజైన్ అండి, షార్ట్ పళ్ళు వస్తుంది.
ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇదంతా మీకు వీవింగ్ డిజైన్ అండి. ఇదంతా కూడా జరీ బుటా అండి, జరీ ఐటమ్ అండి ఇదంతా కూడా. దీన్నే ఒక స్పెషల్ ఐటమ్ వచ్చేసి జామ్దని బుటా అంటారు. ఇదంతా లేటెస్ట్ క్వాలిటీ మేడం ఇది. ఇదండి శారీ కూడా చూడండి, చాలా లైట్ వెయిట్ కూడా చాలా బాగుంటది. ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ పార్ట్
బ్లౌజ్ కూడా మీకు పెద్దది వస్తుందండి, అంటే ఎవరికైనా సరే సరిపోతుంది బ్లౌజ్ కూడా. ఇదండి శారీ మొత్తం ఒకసారి లుక్ చూడండి, చాలా బాగుంటది. మీకు బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చెక్స్ డిజైన్ మీద ఇదంతా వీవింగ్ డిజైన్ వచ్చిందండి. దానివల్ల చాలా రిచ్ లుక్ ఉంటుంది శారీ కూడా. వీటిలో వచ్చే ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసి మంచి ఆఫర్ ప్రైసింగ్ ఇస్తున్నామండి.
ఎంత పడుతుంది ప్రైస్?
750 రూపాయలకే మనకి హ్యాండ్లూమ్ శారీ విత్ జామ్దని బుటా డిజైన్స్ అండి ఇవన్నీ.
750.
అవునండి,
చక్కగా వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి.
ఇదే మేడం. మీకు ఇందాక ఓపెన్ చేసినట్లోనే ఇది వేరే డిజైన్ అండి.
ఓకే
ఇదే మేడం, ఇది ఇంకొక డిజైన్ మేడం ఇది దాంట్లోనే. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని వస్తాయి మేడం వీటిల్లో. ఇదండి శారీ మొత్తం కూడా ఇదండి. నెక్స్ట్ పళ్ళు వచ్చేసి ఇది వస్తుంది మేడం దీంట్లో.
ఓకే.
ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్. ఇదిగోండి ఈ కలర్ చూసారు అంత బాగుండిద్దో, గ్రీన్ కాంబినేషన్ కి బ్లూ శారీ, బ్లూ డిజైన్ తో. నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది స్కై బ్లూ కాంబినేషన్. దీన్ని చూసినట్టయితే మీకు కింద బార్డర్ కూడా వచ్చిందండి దీంట్లో. ఇదిగోండి,
బాటిల్ గ్రీన్ అండి, బ్లాక్ కాదండి. సో చూసుకోండి.
ఇదే మేడం శారీ చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటుందో. కలర్ కాంబినేషన్ కూడా చాలా క్లాసిక్ ఉంటుందండి. ఇది బ్లౌజ్ మేడం. డోలో శారీస్ మేడం. ఇవన్నీ కూడా మీకు కంచి బార్డర్ డిజైన్స్ తోనే వస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్స్ ఇవన్నీ కూడా. ఇదండి మీకు చూసినట్టయితే ఇవన్నీ కూడా కింద ఉన్న ఐటమ్ మొత్తం కూడా డిఫరెంట్ మోడల్స్. నెక్స్ట్ ఇవన్నీ కూడా ప్యాక్ బండిల్స్ మేడం వాటిల్లోనే.
అంటే ఒక కలర్ సెట్ వైజ్ వస్తుంది. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి వీటిల్లో. ఇదిగోండి,
కలర్ అయితే ఎక్సలెంట్ అండి, లావెండర్ టైప్ వచ్చింది చక్కగా.
జస్ట్ లైట్ లావెండర్ షేడ్ లో వస్తుంది మేడం. ఇదంతా పళ్ళు అండి. ఇదండి పళ్ళు డిజైన్ అంతా వస్తుంది. ఈ శారీ మొత్తం కూడా మీకు డిజిటల్ ప్రింటెడ్ ఎలా అయితే వస్తుందో ఆ టైప్ వస్తుంది మేడం ఇదంతా కూడా.
ఓకే ఓకే,
ఇదండి కింద బార్డర్ కూడా మీకు ఈ కంచి బార్డర్ డిజైన్ టైప్ వస్తుందండి. క్లాత్ వచ్చేసి డోలో ఐటమ్ మేడం ఇదంతా కూడా. ఇదండి ఇది శారీ బ్లౌజ్ మేడం.
ఇది వచ్చేసరికి బ్లౌజ్.
ఇది బ్లౌజ్ కూడా ప్రింటెడ్ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూడండి అండ్ డిజైన్స్ కూడా చూడండి, చాలా లేటెస్ట్ వెరైటీ మేడం ఇదంతా కూడా డిజైన్స్ లో. శారీ కూడా ఈజీ టు వేర్ అండి. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ వేర్స్ ఉన్నా దేనికైనా సరే క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లో ఇది ఇంకొక డిజైన్ మేడం.
ఎంత పడుతుంది ఈ శారీ ప్రైస్ ఎలా ఉందండి?
ఇది ప్రైస్ వచ్చేసి మనం ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నామండి. ఇది చాలా మంచి ఆఫర్కి మేడం. ఇది 550-600 రూపాయల శారీ మేడం ఇది.
ఓకే,
కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం 425 రూపీస్, 425 రూపాయలు.
425. ఓకే,
ఇదే మేడం. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇది.
బ్లౌజ్.
వీటిలో ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇదే మేడం దీంట్లోనే ఇది ఒక డిజైన్ అండి. మీకు ఒకవేళ వీటిలోనే కలర్స్ కావాలంటే వీటిలో కూడా కలర్స్ ఉంటాయండి. ఇదే మేడం, ఇది ఒక కలర్ షర్ట్ మేడం.
ఓకే,
ఇది ఒక కలర్ షర్ట్. వీటిలో వచ్చే కలర్స్ అన్ని ఇదిగోండి మేడం. ఇవి ఈ మొత్తం 8 కలర్ చార్ట్ వస్తాయండి ఒక్కొక్క ఐటమ్కి. ఇదే మేడం, ఇది ఇంకొక కలర్ చార్ట్ అండి. ఇది మీకు ఒక శారీ ఓపెన్ చేసి బయట చూపిస్తాను.
ఏ శారీ అయినా 425 అండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. రండి నియర్ బై ఉంటే
ఇదే మేడం, ఇది ఒక వెరైటీ మేడం. దీంట్లో వచ్చేసి ఇదిగోండి మేడం ఈ కలర్స్ వస్తాయి.
ఇవి. ఓకే,
నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది ఇంకొక మోడల్ మేడం. ఇది వీటిలో కూడా మీకు 8 కలర్స్ చార్ట్ వస్తుంది. ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను శారీ. ఇదిగోండి, ఇదిగోండి మేడం.
చక్కగా డిజైన్ అండి ఇది, another pattern
అసలు designs అయితే చాలా కొత్త మోడల్స్ ఉంటాయండి. ఇదేంటి మేడం, ఇది ఒక మోడల్. దీంట్లో కలర్ షర్ట్ వచ్చేసి ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా కలర్స్.
కలర్స్.
ఇవన్నీ కూడా ఇలాగ చాలా కలర్స్ ఉంటాయి మేడం, చాలా డిజైన్స్ ఉంటాయి వీటిల్లో. ఎవరికైనా రీసెలర్స్ వాళ్ళకి సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ ఇస్తాము, లేదా వీటిలో ఒక 2 కలర్స్, వీటిలో ఒక 2 కలర్స్ అలా కావాలంటే అలా కూడా ఇస్తామండి. వీటిల్లో ఏదైనా సరే మీకు 425 రూపాయలు పడుతుంది. ఇవన్నీ కూడా కలర్స్ మేడం వీటిల్లో. ఇదంతా కూడా క్లాత్ వచ్చేసి మీకు డోలో అంటారండి. డిజైన్స్ కానీ కింద బార్డర్స్ కానీ చాలా రేర్ కలర్స్ మేడం, చాలా బాగుంటాయి. ఇది
425.
ఏదైనా 425 రూపాయలు మాత్రమే.
Same collection share చేస్తున్నారండి.
ఇప్పుడంతా కూడా వర్క్ డ్రెస్ మెటీరియల్స్ మేడం. ఇవన్నీ కూడా కలకత్తా ఫ్యాన్సీ బెనారస్ ఐటమ్ మేడం ఇవన్నీ.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసి టాప్ మేడం. టాప్ కంతా కూడా మీకు నెక్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది. ఇది ఫ్రీ సైజ్ వాళ్ళకి, అంటే ఒక 3XL 4XL size ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది మేడం.
ఓకే,
దీంట్లో వచ్చేసి ఇది బాటమ్ వస్తుందండి.
బాటమ్ ప్లేన్ వచ్చిందండి చక్కగా,
అవును. నెక్స్ట్ ఇదంతా కూడా మీకు దుప్పటా వస్తుందండి, పెద్ద సైజ్ దుప్పటా వస్తుంది. దుప్పటా అంతా కూడా వర్క్ డిజైన్ వచ్చింది మేడం.
ఫుల్ వర్క్ అసలు.
అవును మేడం, ఇదంతా కూడా కిందంతా కట్ వర్క్ డిజైన్ టైప్ వస్తుంది. ఇదిగోండి, ఇదంతా దుప్పటా.
దుప్పట.
ఈ సెట్ వచ్చేసి ఇలా ఉంటుందండి ఈ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ప్రైస్ వచ్చేసి అప్పుడు మంచి ఆఫర్ ప్రైసింగ్ ఇస్తున్నామండి మనం.
ప్రైస్ అండి
జనరల్ గా ఇదంతా ఫ్యాన్సీ వేర్ పార్టీ, జనరల్ గా ఇది పార్టీ వేర్ 1000 రూపీస్ దాకా ఉంటుందండి. కానీ మన నక్షత్ర సిల్క్స్ లో Ladies choice తరపున మంచి మంచి ఆఫర్స్ ఇస్తాము. కేవలం 500 రూపాయలకి. ఇదిగోండి మేడం, ఇది టాప్.
మంచి పార్టీ వేర్ అండి అసలు.
ఇదే మేడం, దీనికి బాటమ్ వచ్చేసి ఇలా వస్తుందండి ప్లెయిన్.
ప్లేన్. ఓకే,
నెక్స్ట్ దీని దుప్పటా కూడా చూసారా, ఇదిగోండి మేడం, ఇది దుప్పటా అండి.
ఫుల్ వర్క్ వచ్చిందండి, పార్టీ వేర్ కలెక్షన్ లాగా సూపర్ ఉందండి అసలు.
ఇదే మేడం, చాలా క్లాసిక్గా ఉంటుందండి. అసలు ఫంక్షన్ వేర్స్కి అయితే చాలా రిచ్ లుక్ ఉంటుంది మేడం. నెక్స్ట్ ఇదిగోండి మేడం, దీంట్లోనే బ్రౌన్.
మెహందీ గ్రీన్ లాగా వచ్చింది.
అవునండి, ఇదంతా టాప్ డిజైన్ వస్తుందండి.
ఓకే
నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది బాటమ్.
ఓకే,
దీనికి చున్నీ వచ్చేసి ఇదిగోండి,
దుప్పట. ఇది కూడా 500 రూపీస్ అండి.
ఇది దుప్పటా. మీకు ఏదైనా 500 రూపీసేనండి. జనరల్గా ఇవన్నీ మీకు మార్కెట్లో అసలు 1000 రూపాయలు తక్కువ అనేది దొరకదు.
Okay,
ఇదే మేడం, ఇలాంటి ఆఫర్స్ మనం ఇంకా చాలా చాలా ఇస్తూనే ఉంటామండి. ఇదంతా కూడా కాలేజ్ వేర్ కోసం స్పెషల్గా తీసుకొచ్చిన ఐటమ్ మేడం. ఆఫీస్ వేర్ కానీ ఎవరికైనా సరే చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా నెంబర్ 1 ఐటమ్ మేడం ఇది. ఇది ఇదిగోండి మేడం, ఇది బాటమ్ వస్తుంది.
bottom.
Next ఇదంతా దుప్పటా మేడం దీనికి.
ఓకే
ఇది సింపుల్ వర్క్ డిజైన్, చాలా క్లాసిక్గా ఉంటుందండి. స్టీల్ గ్రే కాంబినేషన్ మేడం ఇది.
ఓకే,
ఇది వీటిలో ఇంకా చాలా కలర్స్ అండి.
only 500.
ఇదే మేడం, ఇది బెనారస్, ప్లెయిన్ బెనారస్ మీద వీవింగ్ డిజైన్ అండి ఇదంతా కూడా. ఇది మీకు ఇది ఓన్లీ దుప్పటా చూడండి బాగుంటుంది, ప్రింటెడ్ దుప్పటా వచ్చిందండి దీనికి.
ఓకే,
వీటిలో ఇంకా చాలా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి మేడం, ఇది క్రీమ్, నెక్స్ట్ ఇది అయితే పింక్, ఇది గ్రీన్, నెక్స్ట్ ఇది ఇటుకురాయి కలర్ అంటారు కదండి అదండి. ఇది లైట్ లావెండర్. ఇదే మేడం, ఇది పీచ్ కలర్.
అసలు మంచిగా ఉన్నాయండి.
ఇవన్నీ కూడా మీకు ఏదైనా సరే 500 రూపీసే పడుతుంది మేడం వీటిల్లో. ఇదే మేడం, ఇది half and half design type madam ఇది.
Half and half. Okay, ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారండి ఇలా ప్లేన్ కూడా.
అవును మేడం, ప్లెయిన్ చాలా సింపుల్గా చాలా నీట్గా ఉంటుంది. ఇదే మేడం, దీని దుప్పట వచ్చేసి ఇలా వస్తుంది,
ఓకే, 500 అండి.
సీక్వెన్స్ లైన్స్. మీకు వీటిలో ఏదైనా సరే 500 రూపీసే పడుతుంది, 500 రూపాయలండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడంతా కూడా మనకి కాటన్ శారీస్ మేడం, 10 పట్టి శారీస్ అంటారు ఇవన్నీ కూడా. అంటే మీకు గోల్డ్ వీవింగ్ తో పట్టి డిజైన్స్ అయితే వస్తాయి మేడం. ఇవన్నీ డిజైన్స్ కూడా shibori designs type, bandhani designs type వస్తాయి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ చార్ట్ మేడం. మీకు వీటిలో ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే,
ఇదిగోండి,
కలర్ బాగుందండి, మంచి డార్క్ మెజంతా పింక్ కి మస్టర్డ్ ఎల్లో అండి.
మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ తో మేడం చాలా బాగుంటుంది మేడం. ఇది పళ్ళు డిజైన్ అండి ఇదంతా కూడా. నెక్స్ట్ ఇది మేడం శారీ లుక్ అంతా చూడండి, చాలా బాగుంటుంది. ఇది అండి, ఇదంతా కూడా ప్యూర్ కాటన్ మెటీరియల్ మేడం ఇదంతా కూడా. ఇదిగోండి మీకు మధ్యలో అంతా కూడా ఈ పట్టి గోల్డ్ స్ట్రైప్స్ అయితే వస్తుంది శారీ మొత్తానికి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ డిజైన్ అండి.
బ్లౌజ్ సపరేట్ గా వచ్చిందండి. శారీ ప్రైస్ అండి
ఇది మనం ఆఫర్కి ఇస్తున్నామండి. 3 చీరలు 1000 రూపాయలండి.
1000 కి 3 శారీస్.
అవునండి, 1000 రూపాయలకి 3 శారీస్, అది కూడా 10 పట్టి గోల్డ్ శారీస్ మేడం. ఇదిగోండి చూడండి, ఇవన్నీ కూడా వీడియోలో ఉన్న కలర్ కాంబినేషన్స్ అండి. మీకు ఒకటే అనుకుంటే ఒకదాని మించిన ఒకటి ఐటమ్ అండి ఇదంతా కూడా.
మంచి మంచి కలర్స్ అండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి.
ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా మనం ఏ పీస్ అయినా తీసుకోండి, 3 పీసెస్ 1000 రూపీస్ అండి. అది కూడా మనం స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నామండి.
ఓకే
ఓన్లీ హోల్సేల్ వాళ్ళకనే కాదండి, ఒక రీటైల్ వాళ్ళకి అంటే ఇంట్లో సొంతాన్ని తీసుకునే వాళ్ళకి కూడా మనం ఈ పీసెస్ పంపిస్తామండి 3 పీసెస్ చొప్పున. ఇదిగోండి, ఇప్పుడంతా కూడా నెక్స్ట్ ఎలాగో వచ్చేది ఎండాకాలమే, అప్పుడు రేట్స్ అనేది కంపల్సరీ హైలో ఉంటాయండి కాటన్ శారీస్ అన్నది. ఇప్పుడు మీకు 3 శారీస్ 1000 రూపీస్ దొరికితే తర్వాత తర్వాత 2 శారీస్ 1000 రూపీస్ దొరుకుతాయి. అంత డిమాండ్ పెరిగిపోద్ది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడే కొనుక్కొని పెట్టుకోండి కాటన్ శారీస్ ఎండాకాలానికి. ఇదిగోండి, ఇదంతా కూడా డిజైన్స్ కూడా చాలా క్లాసిక్ డిజైన్స్ మేడం ఇవన్నీ.
ఓకే,
బ్లూ అండ్ వైట్ combination తో మధ్యలో బ్రౌనిష్ డిజైన్ తో వస్తుంది, చాలా బాగుంటుంది మేడం.
ఏదైనా మనకి 1000 కి 3 శారీస్ విత్ కొరియర్ ఫెసిలిటీ అండి.
అవునండి, 1000కి 3 చీరలు. వీటిలో ఇంకా కలర్స్ చాలా ఉన్నాయండి. ఎవరికైనా షాప్కి విజిట్ చేస్తే కనుక విజిట్ చేయండి. మీకు సింగిల్ పీస్ కావాలన్నా ఇస్తాము, లేదా కొరియర్ చేస్తాము. కొరియర్ ఛార్జెస్ పడద్ది, ముందులే ఆన్లైన్ పేమెంట్ ఉంటుందండి.
ఓకే.